హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కొత్తిమీర పులిహోరని చూపిస్తానండి. ముందుగా 2 కట్టల కొత్తిమీరని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. వాటర్లో సాల్ట్ వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్నట్లయితే మెత్తటి మట్టి అంతా అడుక్కి వచ్చేస్తుందండి. ఆ తర్వాత కొద్దిగా ఆరబెట్టుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు కారానికి తగినట్లుగా ఒక 10 పచ్చిమిర్చి, పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్టు, చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా పసుపు సాల్ట్ వేయడం వలన కొత్తిమీర గ్రైండ్ చేసేటప్పుడు కలర్ మారకుండా ఉంటుందండి. ఇప్పుడు అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకుని ఒక పెద్ద పళ్ళెంలో తీసుకుని చల్లారబెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పులిహోరకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత 4 స్పూన్ల వేరుశెనగ గింజలు, ఒక 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 1 స్పూను ఆవాలను వేసుకుని కారానికి తగినట్లుగా ఎండుమిర్చి, ఒక 2 స్పూన్ల వరకు జీడిపప్పుని వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎటువంటి పులిహోరకైనా పోపు ఎక్కువగా ఉంటే చాలా టేస్టీగా కుదురుతుందండి. పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆల్రెడీ కొత్తిమీర గ్రైండ్ చేసేటప్పుడు పచ్చిమిర్చి వేసాం కదండి, చూసి మీ కారానికి తగినట్లుగా వేసుకోవాలి. 4 రెమ్మల కరివేపాకు, పావు స్పూను ఇంగువ పొడి, పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్ట్ వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లోనే పసుపు సాల్ట్ వేయడం వలన అన్నానికి బాగా అంటుతుందండి. ఇప్పుడు పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని వేసుకుని ఒక నిమిషం పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు కొత్తిమీరని ఫ్రై చేయనవసరం లేదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పసుపు సాల్ట్ వేసి గ్రైండ్ చేసాం కాబట్టి కొత్తిమీర అనేది రంగు మారకుండా ఉంటుంది. ఇప్పుడు చల్లారబెట్టుకున్న అన్నంలో ఈ కొత్తిమీర పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పెద్ద నిమ్మకాయ నుంచి తీసిన నిమ్మరసాన్ని వేసుకోవాలి. నిమ్మరసం పిండేటప్పుడు అడుగున కొద్దిగా సాల్ట్ వేసి ఒక బౌల్లోకి రసాన్ని తీసుకున్నట్లయితే నిమ్మరసం అనేది చేదు రాకుండా ఉంటుందండి. ఇప్పుడు అంతా కలిసేలాగా అడుగు నుంచి పైకి బాగా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చండి. ఈ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి ఏదైనా రుచిగా తినాలనిపిస్తే తప్పనిసరిగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులో కొత్తిమీర వేసాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు టమాటో పులిహోరని తయారు చేయడం చూద్దాము. ఈ టమాటో పులిహోర చాలా టేస్టీగా కుదురుతుందండి ఇలా చేశారంటే. ముందుగా అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకుని ఒక పెద్ద బేసన్లోకి కానీ కంచంలోకి కానీ తీసుకుని చల్లారబెట్టుకోవాలి. మీడియం సైజు టమాటాలు ఒక 8 తీసుకున్నానండి. వీటిని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండుని నానబెట్టుకుని రసం తీసి పక్కన పెట్టుకోవాలి.
ఈ టమాటాలని మిక్సీ జార్లోకి వేసుకుని ప్యూరీగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 1 స్పూను ఆవాలు, కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి అనేది మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోండి. ఇప్పుడు ఒక పావు స్పూన్ ఇంగువ పొడిని వేసుకుని కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుని ఒక అర స్పూను పసుపు, పులిహోర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని టమాటా అంతా ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే విధంగా టమాటా పేస్ట్ని బాగా ఉడికించుకోవాలి. ఈ ప్యూరీని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు ఇన్స్టెంట్గా టమాటా పులిహోరని రెడీ చేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన అన్నం మీదకి వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నార్మల్ పులిహోర కంటే ఈ పులిహోర రుచి చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ పులిహోరకి మరింత రుచి రావడం కోసం చిన్న కప్పులోకి మిక్సీ చేసి పెట్టుకున్న ఆవ పొడిని ఒక అర స్పూన్ వరకు వేసుకోవాలి. పచ్చి ఆవాలేనండి, వాటిని మిక్సీ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు వేరుశనగ నూనెని వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో ఆవ పొడిని వేసి కలిపినట్లయితే ఆవ పొడి అనేది చేదు రాకుండా కండ్రెక్కకుండా ఉంటుందండి. వేరుశనగ నూనె వేసి కలుపుకోవడం వల్ల పులిహోర మరింత రుచిగా ఉంటుంది. ఇలా అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచిగా టమాటో పులిహోర రెడీ అయింది. చాలా టేస్టీగా కుదురుతుందండి ఈ విధంగా చేశారంటే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు గుడిలో పంచిపెట్టే ప్రసాదం పులిహోరని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా బాగుంటుందండి. ముందుగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని చిన్న కప్పులోకి తీసుకుని వేడి నీళ్లు వేసుకుని నానబెట్టుకోవాలి. పులిహోర పొడి కోసం ప్యాన్లోకి ఒక పెద్ద స్పూను ధనియాలు, అర స్పూను మిరియాలు, ఒక 4 ఎండుమిర్చి, ఒక అర స్పూను ఆవాలు, అర స్పూను మెంతులు వేసుకుని ఈ పోపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు అంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ఒక పెద్ద స్పూన్ తోటి నువ్వులని వేసుకోవాలి. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయండి. ఆ ప్యాన్ వేడికే నువ్వులు వేగడం సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న పావు స్పూన్ తోటి జీలకర్రని వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి.
పులిహోర రుచి అంతా ఈ పొడిలోనే ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పొడి వేయడం వలన. గుడిలో పంచిపెట్టే పులిహోర రుచి వస్తుందండి. ఇప్పుడు పులిహోర పోపుని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 4 స్పూన్ల వేరుశెనగ గింజలు, 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 1 స్పూను ఆవాలని వేసుకోవాలి. ఈ పోపు అంతా ఇలా వేగుతూ ఉండగా ఒక 6 వరకు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి అనేవి కొద్దిగా రంగు మారే వరకు ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పోపు అంతా ఇలా బాగా వేగుతూ ఉండాలి. పులిహోరకి పోపు ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ ఇంగువ పొడిని వేసుకుని ఒక 2 స్పూన్ల జీడిపప్పు, ఒక 6 వరకు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 4 రెమ్మల కరివేపాకు, అర స్పూను పసుపు వేసుకుని చింతపండు గుజ్జుని వేసుకోవాలి. పులిహోర తగినంత సాల్ట్ వేసుకుని ఈ చింతపండు గుజ్జంతా ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చే విధంగా చింతపండుని బాగా ఉడికించుకున్న తర్వాత ఒక స్పూను బెల్ల పొడిని వేసుకోవాలి. బెల్ల పొడి వేయడం వలన పులుపు, ఉప్పు అనేది బ్యాలెన్స్ అవుతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పులిహోర తీయగా ఉండదు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పోపు అంతా బాగా వేగిన తర్వాత మనం చల్లారబెట్టుకున్న అన్నంలో ఈ పులిహోర పోపుని వేసుకోవాలి. పులిహోర బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ మనం మిక్సీ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలండి. వేడి మీద వేసినట్లయితే ఇందులో ఆవాలు, మెంతులు వేసాం కాబట్టి చేదొస్తుంది. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అచ్చం గుడిలో పంచిపెట్టే ప్రసాదం రుచి వస్తుందండి. ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా కుదురుతుంది. ప్రసాదంగా చేసుకోవచ్చు, ఎప్పుడైనా లంచ్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి మరి కొంచెం వేసుకుని కలుపుకోవాలి. చివరిగా ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు వేరుశనగ నూనెని వేసుకుని కలుపుకుంటే పులిహోర కమ్మగా చాలా బాగుంటుందండి. అంతే, ఎంతో రుచిగా గుడిలో పంచిపెట్టే ప్రసాదం పులిహోర రెడీ అయింది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి 3 రకాల పులిహోరల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన ఉండే ఆల్ నోటిఫికేషన్ బటన్ క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియోల నోటిఫికేషన్ మీకు వస్తుందండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ మీకు నచ్చినవి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మర్చిపోకుండా షేర్ చేయండి. Thank you.